Hello friends, welcome to our channel. ఈరోజు మనం శనిదేవుని కథ గురించి వినబోతున్నాం. అందులో శివుడు కూడా ఉంటాడు. శనిదేవుని ప్రకోపం. ఇక స్టోరీలోకి వెళ్తే నారదుడు నారాయణ నారాయణ అంటూ శివుని దగ్గరికి వెళ్తాడు. శనిదేవుడు నీ వైపే వస్తున్నాడు, అతని దృష్టంతా మీ వైపే ఉంది అని అంటాడు. అది విన్న శివుడు, అవునా, సరే అయితే నేను అతనికి దొరకకుండా దాక్కుంటాను, నన్ను వెతకాలంటే ఏడున్నర సంవత్సరాల టైం పట్టాలి అంటాడు. ఆ విధంగా శివుడు గంగానది లోతుల్లోకి వెళ్ళి దాక్కుంటాడు. ఏకాగ్రత స్థితిలో అక్కడే ధ్యానంలో ఉండిపోతాడు. ఆ విధంగా ఏడున్నర సంవత్సరాలు గడిచిన తర్వాత శివుడు బయటికి వచ్చేస్తాడు. వచ్చిన వెంటనే శనిదేవుడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు, నేను నువ్వు వెతకలేని చోటికి వెళ్ళి దాక్కున్నాను చూసావా అని అంటాడు. దానికి శనిదేవుడు నవ్వుతూ చేతులు జోడించి, హే దేవా, ఇంత చల్లని వాతావరణంలో ఏడున్నర సంవత్సరాలు నీళ్ళలో ఊపిరి ఆపుకొని కూర్చున్నారంటే అదే నా ఏడున్నర సంవత్సరాలు అంటే మీరు ఏదైతే దాక్కున్నారో ఆ ఏడున్నర సంవత్సరాల శని ప్రకోపం అని అంటాడు. అది విన్న శివుడు అయ్యో అని అంటాడు. దీన్ని బట్టి శనిదేవుని దృష్టి నుండి దేవుళ్ళని కూడా తప్పించుకోలేరు. దేవుళ్లకు ప్రతి ఒక్కరికి శక్తులు ఇవ్వబడ్డాయి. ఎవరి దగ్గర ఎంత ఎనర్జీ ఉందో అందులో వారు అత్యంత శక్తివంతులైన వారని చెప్పొచ్చు. తెలివైన దేవుడు. ఓ రోజు చిన్నతనంలో గణేష కార్తికేయులు ఒకరితో ఒకరు గొడవ పడుతూ ఉంటారు. ఎవరు శక్తివంతులు అన్న ప్రశ్నపై గొడవ జరుగుతూ ఉంటుంది. ఈ ఇద్దరిలో ఎవరు గొప్ప అన్నదే కార్తికేయుడు నేను గొప్ప, నేను శక్తివంతుణ్ణి అని గణేశుడు. అయితే అన్నిట్లో నేనే శక్తివంతుణ్ణి, నన్ను మించిన వాళ్ళే లేరని ఈ ఇద్దరు గొడవ పడుతూ వారి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తారు. అంటే శివపార్వతుల దగ్గరికి. వారు కైలాసంలో కూర్చొని ఉన్నారు. ఈ విషయం తెలుసుకున్న శివపార్వతులు, మీరిద్దరూ కలిసి ఒక పని చేయండి అని అంటారు. మీ మీ వాహనాలపై కూర్చొని భూమిని మూడు సార్లు చుట్టి తిరిగి ఎవరైతే ముందుగా వస్తారో ఈ గొడవలో వారే గెలిచినట్టు అని అంటాడు. ఆ విధంగా ఈ ఇద్దరు బయలుదేరతారు. కార్తికేయుడు తన నెమలిపై కూర్చొని వెంటనే బయలుదేరతాడు. ఆ తర్వాత గణేశుడు తన చిట్టెలుకను తీసుకొని అక్కడే ఉండిపోతాడు. అయితే కార్తికేయుడి ప్రయాణంలో ఒక అద్భుతం జరుగుతుంది. కార్తికేయుడు వెళ్లే ప్రతి దారిలో ఎక్కడికి వెళ్ళినా భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఎలుక కాళ్ల జాడలు కనిపిస్తూ ఉంటాయి. మొదటి రౌండ్లో కూడా కాళ్ల జాడలు కనిపించాయి. రెండవ రౌండ్లో కూడా ఎలక కాళ్ల ముద్రలు కనిపించాయి. ఎక్కడ చూసినా ఆ ముద్రలే కనిపిస్తున్నాయి. దారిలో ఎవరూ కనిపించట్లేదని కార్తికేయుడు ఆందోళన పడతాడు. ఒక ఎలుక, అది కూడా చిన్న ఎలుక. అంతేకాకుండా నాకన్నా లావైన వినాయకుడు అంటే గణేశుడు.
అది నా నెమలి కన్నా ముందుగా ఎలా వెళ్ళగలుగుతున్నాడు? భూమి చుట్టూ మూడుసార్లు తిరిగిన కార్తికేయుడు శివపార్వతుల దగ్గరికి వస్తాడు. గణేశుడు అక్కడే కూర్చొని కనిపిస్తాడు. అది చూసిన కార్తికేయుడు శివపార్వతులకు ఇది ఎలా సాధ్యం అని అడుగుతాడు. నువ్వు ఈ రేస్లో ఎలా గెలిచావు అని అనగానే దానికి సమాధానంగా గణేశుడు, నేను శివపార్వతులు అంటే అమ్మానాన్నల చుట్టూ తిరిగానని, అందుకని భూమి చుట్టూ మూడుసార్లు తిరిగినట్టు కనిపించాయని అంటాడు. అందుకే కార్తికేయుని కంటే ముందే భూమి చుట్టూ మూడు రౌండ్లు అయిపోయాయి. అందుకే అంటారు ఆ గణేశుడికి తెలివైన బుద్ధిగల దేవుడు అని. శివపార్వతుల విగ్రహాల చుట్టూ తిరగడానికి గల కారణం వెనక దాగి ఉన్న కథ ఇదే. ఇక మరో కథలో చూసినట్లయితే పాములు. మనం చాలా పాముల్నే చూసి ఉంటాం. అయితే పురాణాల్లో పాముల గురించి వివరించడం జరిగింది. పాములు మొదటిగా ఎక్కడి నుండి వచ్చాయి అనేది తెలుసుకుంటే రిషి కశ్యపునికి ఇద్దరు భార్యలు ఉండేవారు. అందులో ఒక భార్య పేరు కద్రు, మరో భార్య పేరు వినత. సో వారు తన భర్త చేసే ప్రతి యాగంలో, పూజలో, తపస్సుల్లో పాల్గొనేవారు. ఒకరోజు రిషి కశ్యపుడు ఇద్దరితో ఇలా అంటాడు, మీరు నా పూజలు, యాగాలలో, తపస్సుల్లో చాలా సహాయం చేస్తూ ఉంటారు. మీకు ఎలాంటి వరం కావాలో అడగండి అని అంటాడు. ఆ వరదానంలో కద్రువ వంద గుడ్లు కావాలని కోరుతుంది. వారు చాలా శక్తివంతులై ఉండాలని, అందులో విషపూరితమై ఉండాలని, దాన్ని చూసి జనాలు భయపడాలని అంటుంది. అది విన్న కశ్యపుడు తదాస్తు అంటాడు. ఆ విధంగా కద్రువకి దొరికిన వంద గుడ్లను విడివిడిగా బుట్టలో పెట్టి పొదగడానికి పెడుతుంది. ఇక రెండో భార్య వినత కూడా నాకు తక్కువ పిల్లల్ని ప్రసాదించినా పర్లేదు, కానీ కద్రువ కంటే శక్తివంతమైన పిల్లలు కావాలని వరంగా కోరుకుంటుంది. ఆమెకు రెండు గుడ్లను ఇస్తాడు. ఈ విధంగా ఆ ఇద్దరికి తదాస్తు అని ఋషి కశ్యపు అంటాడు. ఆమె ఆ రెండు గుడ్లను కూడా పొదగడానికి దాచిపెడుతుంది. కొన్ని రోజుల తర్వాత దాచిపెట్టిన వంద గుడ్ల నుంచి పగులుతూ పాములు బయటికి రావడం జరుగుతుంది. అందులోనే మొదటిగా వచ్చిన పాము పేరే వాసుకి. అదే శివుడి మెడలో ఉంటుంది. శేషనాగు మరియు పురాణాల్లో చెప్పిన అన్ని పాములు కూడా ఇందులోనివే ఉంటాయి. ఆ అందరూ కూడా కద్రువ పిల్లలే ఉంటారు. ఆ గుడ్లన్నీ ఒక్కొక్కటిగా ఒకదాని తర్వాత ఒకటి బయటికి వస్తూ ఉంటే కద్రువ చెల్లి వినత వాటిని చూసి అసహనానికి గురవుతుంది. నా పిల్లలు ఇంకా బయటికి రావట్లేదని ఆందోళన చెందుతుంది. అది చూసి తట్టుకోలేక ఒకరోజు వినత తన రెండు గుడ్లల్లో ఒక గుడ్డును పగలగొడుతుంది. ఆ గుడ్డు నుంచి బయటికి వచ్చిన పిల్ల శరీరం సగమే ఉంటుంది. పైన బాడీ పూర్తిగా ఉంటుంది. కింద భాగంలో తయారవుతూ ఉంటుంది. సమయానికి ముందే ఆ గుడ్డును పగలగొట్టడం వల్ల హ్యాండిక్యాప్డ్ కావడంతో అది బయటికి వచ్చిన వెంటనే కోపంతో నేను నీతో ఉండలేను అని, నేను సంపూర్ణంగా శరీరాన్ని ఇవ్వలేదని అది పైకి వెళ్ళిపోతుంది.
ఆ తర్వాత వినత చాలా ఓపికతో తన రెండవ గుడ్డు పగలడం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక రెండవ గుడ్లో నుండి బయటికి వచ్చిన గరుడ, అంటే గరుడ అంటే ఎవరు? విష్ణుమూర్తి యొక్క వాహనం. అతని కంటే ముందే పైకి వెళ్ళిన గరుడ సోదరుడు అంటే సగం శరీరంతో ఉన్న అతని పేరే అరుణ్. ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లయితే అరుణుడు ఎవరు అంటే సూర్యదేవుని యొక్క ఏడు గుర్రాల రథసారథే. అంటే విష్ణువు యొక్క వాహనమైన గరుడు యొక్క తమ్ముడే అరుణ్. అతనే సూర్యదేవుని యొక్క రథసారథుడు. ఈ అన్ని పాములు కద్రువ యొక్క పిల్లలు. ఇక వినత కొడుకులే గరుడ మరియు అరుణ్. వీరందరూ కూడా ఈ ఇద్దరు అక్క చెల్లెల పిల్లలే ఉంటారు. ఈ ఇద్దరి మధ్య చాలా శత్రుత్వం ఉంటుంది. గరుడు అలాగే పాముల పక్కన నిలబడలేడు. అదేవిధంగా పాములు గరుడిని కూడా చాలా ద్వేషిస్తాయి. ఇదండి గరుడు పుట్టడానికి గల మొదటి కథ. ఆ విధంగా పాములు భూమిపైకి వచ్చాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలా కామెంట్ చేయడం ద్వారా మీ యొక్క అభిప్రాయాలు మాకు తెలియడం ద్వారా మీకు ఏవైతే ఇంట్రెస్ట్ ఉంటాయో ఆ టాపిక్తో మేము మీ ముందుకి.